హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. దోసకాయ పులుసు అనేది ఎలా తయారు చేసుకోవాలో చూపించేస్తాం. ముందుగా చిన్న కుండని ఇంత నానబెట్టుకోండి. అలాగే దోసకాయ ఒకటి తీసుకోండి. ఒక రెండు ఉల్లిపాయలు తీసుకొని పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని పక్కన రెండు టమాటాలు తీసుకోండి. రెండు పచ్చిమిర్చి తీసుకోండి. కొంచెం కొత్తిమీర, హోల్ గరం మసాలా పేస్టు ఉంటే లేదా అల్లం పేస్టు, అలాగే ఉప్పు, కారం, పసుపు మామూలే అండి. ముందుగా మనం ఏం చేయాలంటే దోసకాయని క్లీన్ చేసుకుని పెద్ద ముక్కలుగా కట్ చేసుకోండి. అలాగే ఉల్లిపాయని పెద్ద పెద్ద ముక్కలు కదండి, మిక్సీ పట్టేసుకోండి. మిక్సీ పట్టేసుకొని పక్కన ఉంచుకోండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత మన ఉల్లిపాయ గ్రేవీ ఉంది కదండి, పచ్చిమిర్చి వేసేసుకొని బాగా కలిపి పెట్టేసుకొని అందులోనే హోల్ గరం మసాలా పేస్ట్ తీసుకుని వేసుకొని పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత మన దోసకాయ ముక్కలు వేసేసుకోండి. దోసకాయ ముక్కలు వేసుకుని కొంచెంసేపు మళ్ళీ ఫ్రై చేసుకోండి. అవంతా బాగా మగ్గిన తర్వాత మనం టమాటా ఉంది కదండి, ఇలాగ టమాటాను కూడా బాగా మిక్సీ పట్టేసేయండి. పేస్ట్ లాగా టమాటా ప్యూరీ అనేది వేసేసుకోండి, సరిపోతుంది. ఆ తర్వాత కొత్తిమీర కొత్తిమీర ఉంటుంది కదండి, కొత్తిమీర కూడా వేసుకుని బాగా తిప్పేసుకోండి. అందులోనే ఉప్పు పసుపు కూడా వేసుకుని బాగా ఒకసారి తిప్పుకొని ఉంచుకోండి. ఆ తర్వాత చింతపండు నీళ్ళు కూడా పిసికేసుకుని పక్కన ఉంచుకోండి. ఇది బాగా మగ్గిపోతుందండి, మగ్గడంలో ఉంటుంది కర్రీ అంతా. బాగా మగ్గిపోయిన తర్వాత మనం సరిపడగా కారం వేసేసుకోండి. కారం కూడా వేసుకుని బాగా మగ్గపెట్టేసుకున్న తర్వాత టూ సెకండ్స్ ఫ్రై చేసేసుకుని మన చింతపండు వాటర్ అన్ని వేసేసుకొని బాగా మరిగించేసుకోండి. పులుసు అనేది దగ్గరకు వచ్చేదాకా పులుసు దగ్గరకు వచ్చేయాలండి. అలాగే ఆయిల్ అనేది పైకి తేలుతుంది, పులుసు చిక్కగా దగ్గరకు వచ్చేస్తుంది. ఆ టైంలో ఒకసారి తిప్పేసుకుని మనం కట్టేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ పైకి వచ్చేసింది కదండి. ఇలా పైకి వచ్చేసిన తర్వాత కట్టేసేసి మనం రైస్లోకి సర్వ్ చేసుకోవడమే. నేనైతే బాబు అలా కలిపేసి రైస్లోకి సర్వ్ చేస్తాను. ఎంత టేస్టీగా వచ్చిందో చెప్పలేనండి. ఒకసారి వీలైతే ట్రై చేయండి ప్లీజ్. కుదిరితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.